హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
విశాఖలో ప్రభుత్వానికి, ప్రజలకు వారధిగా విధి నిర్వహణ చేస్తున్న జర్నలిస్టుల సేవలు సమాజానికి అవసరమని విశాఖ దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే సిహెచ్ వంశీకృష్ణ శ్రీనివాస్ పేర్కొన్నారు. జర్నలిస్ట్ డే సందర్భంగా నగరంలో పనిచేస్తున్న పలువురు జర్నలిస్టులను విశాఖ దక్షిణ నియోజకవర్గ జనసేన సీనియర్ నాయకులు, అలానే 32వ వార్డు కార్పొరేటర్ డాక్టర్ కందుల నాగరాజు ఘనంగా సన్మానించారు. మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
మరి ఫోర్త్ పిల్లర్ ఆఫ్ ఎస్టేట్ మీరంతా కూడాను ఈ ప్రభుత్వాలకు కానీ ప్రజలకు కానీ కళ్ళు చెవులు మీరే. అటువంటి మీకు సరైనటువంటి భద్రత లేదని నేను చాలా బాధపడుతూ ఉంటాను. ఎందుకంటే ఒక సొంత ఇల్లు లేదు, ఒక కుటుంబాన్ని, ఒక పిల్లలు చదివించుకోవాలన్నా సరే మీరు కష్టపడితే చదివించుకోవడమే తప్పితే ఎక్కడ కూడా ప్రభుత్వ పరంగా మీకు ఏమి అందుతుందని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఈ మాట మీకు చెప్తున్నాను, ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి ఆయన సమక్షంలో మీకు మాట చెప్పడం వల్ల రేపు రానున్న రోజుల్లోనైనా సరే మరి అటు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి కనీసం మీకు ఏమైనా సరే సదుపాయాలు కల్పించడానికి అవకాశం ఉంటుందని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మీ అందరికీ తెలుసు, మరి ఇవాళ గుంటూరు కానీ లేదంటే మరి విజయవాడ కానీ ఖమ్మం కానీ మరి ఎలాగున్న జలంతో మునిగిపోయి అందరూ కూడా సుమారుగా చాలామంది మరణించారు. వాళ్ళందరికీ కూడా శ్రద్ధాంజలి ఘటిస్తూ అలాగే వాళ్ళ కుటుంబాలకు కూడా మరి సానుభూతి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి పవన్ కళ్యాణ్ గారు ఎంత పెద్ద మనసున్న మనిషి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. 6 కోట్ల రూపాయలు మరి ఎవరు కూడా ఇంతవరకు ఏ ఏ ఏ రాజకీయ నాయకుడు కానీ ఏ సినీ నటుడు కానీ ఇవ్వలేదు. కానీ ఆయన ఏంటంటే 6 కోట్ల రూపాయలు మరి ఈ ప్రజల కోసం మరి ఆయన సొంత డబ్బుని మరి ఆయన ఇవ్వడం జరిగింది. గొప్ప విషయం. మరి ఆయన తాలూకు పెద్ద మనసును మనం అర్థం చేసుకోవాలి. మరి చాలా మంది కోట్లాది రూపాయలు సంపాదించుకున్న నాయకులు ఉన్నప్పుడు కూడా ఎవరు కూడా స్పందించలేదు. ఆయన మొదటిసారిగా స్పందించి మరి అందరికన్నా ముందుగా ఆయన 6 కోట్ల రూపాయలు అనౌన్స్ చేసినందుకు మరి వారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మరి చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంత వయసులో కూడా ఆయన ఏంటంటే నీటిలో దిగి మోకాల్లో నీటిలో దిగి మరి ప్రతిరోజు కూడా పర్యవేక్షిస్తూ గతంలో కూడా మనకు విద్యుత్ టైంలో కూడా ఈ ప్రాంతం అంతా కూడా బాగుపడే వరకు కూడా ఇక్కడే ఉండి వాటిని బాగు చేసి వెళ్ళిన బాధ్యత తీసుకున్న చంద్రబాబు నాయుడు గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అవకాశం నాకు కలిగినందుకు నేను చాలా కృతజ్ఞతగా భావిస్తున్నాను. Thank you very much. ఇప్పుడు మన ఎమ్మెల్యే.
జాతీయ జర్నలిస్టు దినోత్సవం సందర్భంగా జాతీయ జర్నలిస్ట్ దినోత్సవం సందర్భంగా విశాఖ దక్షిణ నియోజకవర్గం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ జర్నలిస్టుల సత్కార కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైనటువంటి పెద్దలు, మనందరికీ కూడా సోదరులు, శాసనసభ్యులు ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ గారికి, మరి ఈ కార్యక్రమ నిర్వాహకులు కందుల నాగరాజు గారికి, రామ్ గారికి, చెరుబోతుల ప్రసాద్ గారికి, ఇంకా అదేవిధంగా వివిధ మంది పెద్దలు హాజరయ్యారు. వారందరికీ అదేవిధంగా జర్నలిస్ట్ సోదరులకు కూడా ప్రత్యేకంగా మనకి జర్నలిస్ట్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మనకి వంశీ గారి కొరకు మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన పడిలేచిన కెరటం మనందరికీ తెలుసు. మనలో ఒకడే ఎమ్మెల్యేగా ఏ రోజు కూడా ఆయన ఎమ్మెల్యే కాదు, మంత్రి అయినా లేకపోతే ముఖ్యమంత్రి అయినా ఆయన స్థాయి ఎప్పుడు కూడా మనలో ఒకరిలాగా ఫీల్ అవుతారు, మనలో ఒకరిలాగా పరిగెడతారు, మనలో ఒకరిలాగా విచ్చేస్తారు. ఏ రోజు కూడా ఆయన వేషధారణలో కూడా ఏవి కూడా మారదు నేషనల్ జర్నలిస్టుల తరఫున. అదేంటంటే అర్హులైన వారందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, అలాగే లోకేష్ గారికి కూడా ఒక వినతి పత్రం ఇచ్చాం. ఇదేంటంటే ప్రభుత్వం ఎప్పుడు తీసుకున్నా ఒక పాలసీ మ్యాటర్ ఇది, అంతేగాని నాకు గంటల సింబాబుకి ఇచ్చి ఇంకొకరికి ఇవ్వకపోవడం ఉండదు. రాష్ట్ర ప్రభుత్వం ఏ పాలసీ తీసుకున్నా గతంలో 2014లోనే మనందరికీ కూడా టిడ్కో ఇల్లు ఇస్తానని చెప్పేసి అప్లికేషన్స్ తీసుకున్నారు. మన లాస్ట్ టైం జగన్ గవర్నమెంట్లో 6 నెలల ముందు 3 ఇచ్చి 3 సెంట్లు స్థలం ఇస్తాము జర్నలిస్టులకి, బీపీఎల్కి అయితే 2 సెంట్లు, మీరు కష్టపడ్డారు కాబట్టి ఇంకో సైట్ ఇస్తే ఇంకో సెంట్ ఇస్తామని చెప్పి మన లాస్ట్ పెట్టి అప్లికేషన్ తీసుకుని మోసం చేశారు. అది మీ అందరికీ కూడా తెలుసు. 3 సెంట్లు లేదు, టిడ్కో ఇల్లు లేదు. మరి ఇప్పుడు గవర్నమెంట్ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి మనం రిప్రజెంటేషన్ అవ్వగానే ఆయన సానుకూలంగా స్పందించారు. ఎందుకంటే జర్నలిస్టులు చాలా కాలం నుంచి కూడా మనం పెట్టిన మీటింగ్లు కూడా ఆయన వచ్చి చెప్పారు, ఆయనకి మీ పరిస్థితి అంతా నాకు తెలుసని. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు కలిసి ప్రభుత్వంలో క్యాబినెట్లో పాలసీ తీసుకుంటారు. అది ఇల్లా ఇంటి స్థలమా అన్నది అందరికీ ఒకేసారి వస్తుంది. ప్రత్యేకంగా ఒక యూనియన్కి కానీ ఒక సొసైటీకి కానీ నేను వెళ్ళి దక్షిణ నియోజకవర్గంలో ఉన్నాను, వంశీ గారికి రిప్రజెంట్ ఇస్తే వంశీ గారు ఇవ్వడం కానీ ఉండదు. ప్రభుత్వ పాలసీ ఏదైతే దానికి మనందరం కూడా కట్టుబడి ఉండాలి. కాబట్టి మంచి డెసిషన్ తీసుకుంటారని ఆశిస్తున్నాం. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ కూడా మనందరికీ కూడా గవర్నమెంట్ రెన్యువల్ చేసింది. అలాగే ఇంకా ఎవరైనా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి, ఇంకా ఎవరైనా రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా ఇంకా కూడా కట్టమని కలెక్టర్ గారికి రిప్రజెంట్ చేస్తే 273 మంది కడుతున్నామండి, ఇంకా ఎవరైనా ఉంటే మా దగ్గర ఉన్న క్యాష్ బట్టి మేము చేస్తామని చెప్పారు. ప్రమాద బీమా పాలసీ కూడా పునరుద్ధరించమన్నాం. 200 కడితే 10 లక్షల బీమా వచ్చే విధంగా. కాబట్టి జర్నలిస్టుల డిమాండ్ల మీద ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు రిప్రజెంట్ చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా వంశీకరణ ద్వారా కానీ లేకపోతే ఇతర ప్రజాప్రతినిధులతో కానీ ఎప్పటికప్పుడు మన నేతలను కలిసి ప్రభుత్వ పాలసీ కోసం ఎదురు చూస్తాం. ప్రత్యేకంగా మన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఇవి చాలా కాలం నుంచి నెరవేరలేదు. మొన్ననే తెలంగాణ రాష్ట్రంలో అందరికీ కూడా అక్కడ ఇళ్ల స్థలాలు ఇచ్చారు, పాతది ఎప్పుడో మన
ముందుగా వీళ్ళిద్దరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇప్పుడే అన్న గంటల శ్రీనుబాబు గారు చెప్పినట్టుగా నిత్యం ప్రజలతో మమేకమై ప్రజా జీవంలో ఒక పార్ట్గా మీరు ఉంటూ ప్రజలకు కావాల్సిన ప్రతి ఒక్క విషయాన్ని స్పష్టంగా అందిస్తూ ఇవాళ ఈ దేశంలో కానీ ప్రపంచంలో కానీ ప్రాణాలతో చెలగాట వాడుతూ 24 గంటలు కూడా రోడ్డు మీద ఉన్న వ్యక్తులు వాళ్ళకి ఎంత చేసినా తక్కువ అని భావిస్తా. నేను నా వంతు ఎప్పుడు ఏం చేసినా కూడా ఫస్ట్ ప్రియారిటీ నేను వాళ్ళకే ఇస్తా ఉంటాను. చాలామంది ఫైవ్ స్టార్ హోటల్లో పెడతాం, ఖర్చు పర్లేదు, నేను ఏదైనా చేయగలిగితే వాళ్ళకి చేయగలను అలా ఆలోచిస్తూ ఉంటాను నేను. సో వాళ్ళు ఈ దేశ సమాజంలోకి చాలా అవసరమైన వ్యక్తులు కాబట్టి ఖచ్చితంగా ఇవాళ వాళ్ళకి సన్మానించడం చాలా మంచి పరిణామం. నాగరాజు గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు కూడా నాగరాజు గారికి అండగా ఉండాలని, భవిష్యత్తులో ఇంకా మంచి జరిగే విధంగా మీ ఆశీస్సులు ఉండాలని, ఇప్పుడే అన్న చెప్పినట్టుగా గత ప్రభుత్వం.